హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో మొదటి గ్రామ సభ నిర్వహించిన దేవునూరు ఇన్ఛార్జ్ కార్యదర్శి శ్రీనివాస్, సర్పంచ్ హింగే రవీందర్, ఉప సర్పంచ్ రాంపాక రాజు, వార్డు మెంబర్లు గ్రామ సభలో పాల్గొన్నారు. జిల్లా ప్రజా పరిషత్ high school head master, teachers పాల్గొన్నారు. అలాగే anganwadi teachers, ASHA workers, doctor madam, మహిళా గ్రూపు సీఏలు, గ్రామ సర్పంచ్ హింగె రవీందర్ పాల్గొనడంతో అభివృద్ధి పనుల గురించి మాట్లాడారు. అనంతరం సర్పంచ్ హింగె రవీందర్ మాట్లాడుతూ, నా పాలకవర్గం గ్రామ ప్రజల సహకారంతో మన గ్రామం అభివృద్ధి పనుల్లో ముందంజలో ఉంటామని, మీకు ఎల్లవేళలా తోడు ఉంటానని అన్నారు.
సభకు విచ్చేసినటువంటి సర్పంచ్ గారు, ward members, health department doctors, anganwadi teachers, high school teachers, primary school teachers, గ్రామ ప్రజలందరూ.
గ్రామ అభివృద్ధి కోసమే, అంటే పిల్లలు మంచిగా పైకి రావాలనే ఉద్దేశంతో చదువు చెప్పడానికే ప్రయత్నిస్తాం. మరి ఆ విధంగా ఉన్నప్పుడు మాకు కొంతలో కొంత అయినా సహకారము పేరెంట్స్ నుంచి అందిస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే.
మళ్ళీ కొత్త సర్పంచ్ వచ్చిండ్రు. సరే, ఇప్పటి వరకు మన గ్రామ కంఠంలో ఉన్న భూమిని ఇవ్వమని చెప్పిన ఎన్నిసార్లు తీర్మానం చేస్తానం చేస్తానం అనడం సరిపోయింది. ఈసారి మాత్రం ఈ కొత్త సర్పంచ్ సమక్షంలో, ఈ గ్రామ మొత్తం సంఘంలో సమక్షంలో మాత్రం మాకు తీర్మానించడం జరిగింది.
లక్ష రూపాయలు వచ్చిందంటాం కదా, లాటరీ తగిలింది కదా, ఒక ముప్పై వేల రూపాయలు ట్యాక్స్ అవుతుంది, ట్యాక్స్ కట్టాలి. మిగతా డెబ్బై వేలు మీరు పంపిస్తాను, మీరు ఫస్ట్ ట్యాక్స్ కట్టండి అంటాడు. ఆ ట్యాక్స్ డబ్బులు కట్టినామనుకో ముప్పై వేల రూపాయలు అటే పోతాయి అంటే. సో అలాంటి వాటికి కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఇది చేసుకోండి. ధన్యవాదాలు, ఈ సమయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
వివో వివో బిల్డింగ్స్ గురించి వాళ్ళకి తీర్మానం.
విలేజ్లో ఒక డెబ్బై ఎనభై దాకా వీధి వీధి లైట్లు కూడా వేయించినాం. పరిశుభ్రత గురించి కూడా విలేజ్లో వాళ్ళను వర్కర్లను మంచిగా పరిశుభ్రతగా ఉంచాలని చెప్తున్నాము. మరియు బ్లీచింగ్ పౌడరు మరియు వీరు అన్నట్టు ఇప్పుడు పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి దోమలకు కూడా మందు కొట్టిస్తామని మేము కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను.